వేములవాడ అర్బన్ మండలం బిఆర్ఎస్ మహిళా విభాగం అధ్యక్షులు నాగారం కనకవ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస సమక్షంలో గురువారం యాభై మంది మహిళలతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు ఈ సందర్భంగా ఆమెకు పార్టీ కడువ గప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు అనంతరం ప్రభుత్వ విప్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిని సాధారణంగా ఆహ్వానిస్తున్నానని ఇప్పటి నుండి వారి బాగోగులు కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుందని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అందజేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కొత్త పాత అనే తేడా లేకుండా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి అందరూ కృషి చేయాలని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన నాటి నుండి అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నదని కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీని ప్రజాసేవ చేయాలనుకునే వారు కాంగ్రెస్ పార్టీలోకి రావాలని రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో అర్బన్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు નાયકત્વ જય કાંગ્રેસ જય કાંગ્રેસ જય કાંગ્રેસ કાંગ્રેસ પાર્ટી అర్బన్ మండల టిఆర్ఎస్ పార్టీ మహిళా విభాగానికి అధ్యక్షురాలుగా ఇప్పటి వరకు కొనసాగినటువంటి నాగరం కొమరవ గారు వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా సంఘాలకు సంబంధించినటువంటి నాయకురాలతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది వారికి కాంగ్రెస్ పార్టీ కండువాన కప్పి కాంగ్రెస్ పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించడం జరిగింది ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరినటువంటి వీరి బాగోగులు మంచి చర్యలు పార్టీ చూసుకునేటువంటి సందర్భాన్ని చెప్తూ ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలని మహిళా తల్లులకు ప్రజలకు అందజేయడంలో కృషి చేయవలసింది ఈ సందర్భంగా వారిని కోరుతూ వారు చేరే క్రమంలో ఒక మాట అంటున్నారు మా మహిళలకు ఈ రాష్ట ప్రభుత్వం అధికారులకు వచ్చినాక ఘోర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నారు ఈ ప్రభుత్వం వచ్చిన అనతి కాలంలోనే పద్దెనిమిది మాసాల్లోనే సుమారు ఇరవై వేల పైచిలకు కోట్లతోనే రాష్ట వ్యాప్తంగా మహిళలను ఆర్థికంగా ఎదగడానికి మహిళలు పారిశ్రామికంగా ముందుకు వెళ్లడానికి మహిళలు ఉపాధి పరంగా ఆర్థికంగా ఎదగడానికి ఇచ్చేటువంటి కార్యక్రమాలకు ఆకర్షితమై ఈరోజు లోన్ బీమాను ప్రవేశపెట్టిండ్రు ప్రమాద బీమాను ప్రవేశపెట్టిండ్రు అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు మహిళలను గతంలో రాజశెట్టి గారు లక్ష్యాధికారులుగా మారుస్తా ఉన్న మాటతోటి ఈ రోజు వీరు కోటీశ్వరులుగా మార్చేటువంటి ప్రయత్నంలో ముందుకు తీసుకుని పోయేటువంటి సందర్భం కాబట్టి ఆకర్షితులైన మాట చెబుతూ మరో మాట కొమరవన్ నోట బీసీలకు సంబంధించి ఈ రోజు కులగణ జరిపిన రు నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్తో విద్యా ఉద్యోగాల అవకాశాలు కల్పించే సందర్భం మా సుదీర్ఘ కాలంగా ఎదురు చూస్తున్నటువంటిది కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేతి చేసింది కాబట్టి మీ కాంగ్రెస్ లోకి రావడానికి ఈరోజు ఆకర్షితులైన మాట చెప్తా అంటే గ్రామీణ ప్రాంతాలు కూడా ఒక చర్చ జరుగుతుంది రేవంత్ రెడ్డి గారు సర్కార్ సాహసోపేత నిర్ణయాలు అక్షరాలతో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈరోజు బీసీ బిల్లు ఆమోదం పొందేసి బీసీలకు న్యాయం చేయాలని ఆలోచన కానీ ఈ రోజు ఎస్సీ కేటగిరీకి సంబంధించినటువంటి అంశమే కానీ ఈ రోజు మహిళలకు సంబంధించి ఈ పద్దెనిమిది మాసాలు రెండు సార్లు వడ్డీ తిరిగి కట్టినటువంటి వారికి సకాలం కట్టిన వారు తిరిగి ఇచ్చేటువంటి సందర్భం గత ప్రభుత్వం అయితే నాలుగు సంవత్సరాలు ఆగి నాలుగు సంవత్సరాలు అసలు మహిళలకు వడ్డీ కూడా ఇవ్వని సందర్భం ఉన్నటువంటి పరిస్థితులలో అంటే మహిళలు ఆర్థికంగా బాగోగులు చూస్తున్నటువంటి సందర్భం ఈ రోజు తను ఇంకో మాట్లాడినా మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలలో మాకు నాలుగైదు ఇప్పటికే అమలైనాయని కూడా అంటాను ఆడతలకు ఆర్టీసీ బస్సు ప్రయాణం కానీ ఐదు వందలకే సిరిచ్చేటువంటి కార్యక్రమం కానీ రెండు వందల యూనిట్లకు కరెంటు ఫ్రీ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ రైతు రుణమాఫీ ఇరవై లక్షల ఇరవై వేల కుటుంబాలకు ఇరవై వేల ఆరం యాబు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ మేము పదేళ్ళకి ఎదురు చూస్తున్నటువంటి ఇందిరామిన్లు ఈ రోజు మీరు ఇస్తున్నారు గ్రామాల్లో పేదలకు పదేళ్ల నుంచి వెళ్ళి ఎదురు చూస్తున్న రేషన్ కార్డు కూడా మీరు ఇస్తున్నారు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మేము ఆకర్షిస్తులే మీతో ప్రయాణం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికానికి మహిళలను చైతన్య పరచడానికి మీ పార్టీలోకి వస్తున్నట్లు చెప్పిన మాట వారి నోట రావడం ఇది ఈ కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు ఇది ఒక చక్కటి సంకేతం అని ప్రజలు గమనించాలని చెప్పారు ఇంకా ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి యువత కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇవ్వాలి మహిళలు రావాలి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ